This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number eleven. తన కల నెరవేరబోతుందనే సంతోషంతో జాన్వి ముందుకొచ్చి టక్కున మహర్షిని వెనక నుంచి హగ్ చేసుకోబోతుండగా మహర్షి కూడా అంతే ఫాస్ట్గా పక్కకి తప్పుకుంటాడు. దాంతో జాన్వి వెళ్ళి విండోకి గుద్దుకొని ముక్కుని పచ్చడి చేసుకుంటుంది. అబ్బా చచ్చాన్రా దేవుడా అని మనసులో అనుకొని ముక్కుని నలుపుకుంటూ మహర్షి వైపు తిరిగేసరికి మహర్షి కోపంతో గుడ్లు ఉరిమి తన వైపు చూస్తుంటాడు. మహర్షి కోపానికి జాన్వి భయపడుతూ ముక్కు రుద్దుకుంటూ తలదించుకుంటుంది. నీకు ఎన్నోసార్లు చెప్పాను నీ లిమిట్స్లో నువ్వు ఉండమని, అయినా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని బేస్ వాయిస్తో అడుగుతాడు. అది సార్, మీరంటే నాకు చాలా ఇష్టం, మీతో డేటింగ్కి రావాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. అయినా మీరు ప్లే బాయ్ అయ్యుండి కూడా నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు? నేను కూడా అందంగానే ఉంటాను కదా, నన్నెందుకు ఇష్టపడటం లేదు? నన్నే కాదు, అసలు ఈ ఆఫీసులో ఏ అమ్మాయిని కూడా పట్టించుకోరెందుకు? ఆ బ్రోకర్ సుధాకర్ తెచ్చే అమ్మాయిలు మన ఆఫీస్ అమ్మాయిల కంటే అందంగా ఉంటారా అని అడుగుతుంది. మహర్షి తన వైపు చిరాగ్గా చూస్తూ, నేను ప్లే బాయ్ అయినా నాకంటూ కొన్ని లిమిట్స్ ఉన్నాయని నీకు ఎన్నోసార్లు చెప్పాను జాన్వి. ఈ ఆఫీస్ అంటే నాకు దేవాలయంతో సమానం. ఇక్కడ ఎలాంటి తప్పులు జరిగినా నేను సహించను. పైగా నాకు నచ్చిన అమ్మాయితోనే నేను గడుపుతాను. నన్ను నచ్చే అమ్మాయితో గడపాలనే రూల్ నాకు లేదు. సో నీ పిచ్చి పిచ్చి వేషాలు ఇకనైనా మానేస్తే మంచిది అంటాడు సీరియస్గా. కానీ సార్, ఒకే ఒక్క నైట్ మీతో బెడ్ షేరింగ్ అని మాట్లాడబోతుండగా షటప్ జాన్వి అని మరుక్షణమే గట్టిగా వినిపిస్తుంది. జాన్వి ఒక్కసారిగా భయంతో ఉలిక్కి పడుతుంది. ఆఫీస్ వర్క్ టైంలో నీతో ఇంతసేపు పనికి మాలిన విషయాల గురించి మాట్లాడడమే ఎక్కువ. ఇంతకీ నా క్యాబిన్లోకి ఎందుకు వచ్చావో ఫస్ట్ అది చెప్పు అంటాడు. ఫైల్స్ మీద మీ సైన్ కావాలి సార్ అంటుంది భయపడుతూనే. మహర్షి చైర్లోకి వచ్చి కూర్చోగానే జాన్వి వచ్చి ఫైల్స్ మహర్షి ముందు పెడుతుంది. మహర్షి తన మొహం వైపు కూడా చూడకుండా ఫైల్స్ చెక్ చేసి సైన్ చేసి టేబుల్ మీద నుంచి ఫైల్స్ తన ముందుకు నెట్టి, శంకర్ని ఒకసారి నా క్యాబిన్లోకి రమ్మని చెప్పు అంటాడు. శంకర్ ఇంకా ఆఫీస్కి రాలేదు సార్ అంటుంది జాన్వి. మహర్షి కోపంగా ఆలోచించుకుంటూ, ఆ ఈడియట్కి నిన్నంతా నా కార్ ఫాలో అవడమే సరిపోయిందేమో అని మనసులో అనుకొని, okay now you can go అంటాడు. జాన్వి డల్గా ముక్కు రుద్దుకుంటూ వెళ్తుంది.
తను బయటికి రాగానే తన ఫ్రెండ్స్ తన ముక్కుని చూసి నవ్వుతూ, ఇదేంటి నీ ముక్కు కోతిమూతిలా అయిపోయింది అని హేళన చేస్తుంటారు. జాన్వి వాళ్ళ నవ్వుల్ని కోపంగా చూస్తుంటుంది. కోపంగా చూసింది చాలే కానీ లోపల ఏం జరిగిందో చెప్పు అని అడుగుతారు క్యూరియాసిటీగా. జాన్వి జరిగింది చెప్పి, మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నాను అంటుంది కోపంగా. మన బాస్ మనకి పడడని అర్థమై మేము సైలెంట్ అయిపోయాము, ఇక నువ్వు కూడా ఊరుకుంటే మంచిది అని చెప్పి వర్క్ చూసుకుంటారు. కానీ జాన్వి నొప్పిగా ఉన్న ముక్కు రుద్దుకుంటూ, నేను అంత ఈజీగా వదిలేస్తే జాన్వి ఎందుకవుతాను అని అనుకుంటూ తన సీట్లోకి వచ్చి కూర్చుంటుంది. కాస్త దూరంలో బుద్ధిగా వర్క్ చేసుకుంటున్న వెంకట్ చూస్తూ, ఈ వెంకటికి కూడా ఎప్పటి నుంచో లైన్ వేస్తున్నాను, అస్సలు పడి చావట్లేదు అని తిట్టుకుంటూ వర్కులో పడుతుంది. కొద్దిసేపటికి బెనర్జీ గారు బయట నుంచి వచ్చి మహర్షి క్యాబిన్లోకి వెళ్ళి కూర్చొని, ఇప్పుడే గార్మెంట్స్కి వెళ్ళొచ్చాను మహర్షి, వర్క్ పర్ఫెక్ట్గా జరుగుతుంది, అనుకున్న టైంకి డ్రెస్సెస్ని ఎక్స్పోర్ట్ చేస్తాము అంటాడు. మహర్షి సంతోషపడుతూ, గుడ్, ఫ్యాషన్ షో కాంటెస్ట్లో విన్ అయ్యి ప్రాజెక్ట్ గెలుచుకోవటం నిజంగా నా లక్ అని ఎక్కడో ఆలోచిస్తూ, ఆ డిజైనర్ ఎవరో తెలిసి ఉంటే ఆ డిజైనర్ కూడా లాభాలో పర్సంటేజ్ ఇచ్చే ఉండేవాడిని అని అనుకుంటాడు. గౌతమ్ అతని మెయిన్ బ్రాంచ్ ఆఫీస్లో కూర్చొని ఆలోచిస్తూ, ఉదయం అవంతికి కాల్ చేస్తే తన మాటల్లో ఏదో డల్నెస్ కనిపించింది. రోజు హుషారుగా మాట్లాడే అవంతి ఈ రోజు ఎందుకు అలా మాట్లాడింది అని అనుకుంటూనే సిస్టమ్ ఆన్ చేసి కొన్ని డిజైన్స్ చూస్తుండగా మహర్షి గెలుచుకున్న డ్రెస్ డిజైన్ కనిపిస్తుంది. దానిని చూస్తూ, రియల్లీ ఫెంటాస్టిక్ డిజైన్, అసలు ఈ డిజైనర్ ఎవరై ఉంటారు? నేను ఎక్కడ ఆ డిజైనర్కి డబ్బు ఆశ చూపించి కొనుక్కుంటానేమో అని ఆ డిజైనర్ని సీక్రెట్గా ఉంచుతున్నాడా ఆ మహర్షి అని ఆలోచిస్తుండగా, గుడ్ మార్నింగ్ బావా అంటూ వర్ష అక్కడికి వస్తుంది. గుడ్ మార్నింగ్, ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతాడు కాస్త సీరియస్గా చూస్తూ. హాలిడేస్ అయిపోయాయి బావా, ఈరోజే కాలేజ్కి వెళ్తున్నాను. మా నాన్న నీకు చెప్పి రమ్మంటే ఎలాగో ఈ టైంలో ఇంట్లో ఉండవు కదా అని ఆఫీస్కి వచ్చాను. నా గెస్ కరెక్ట్ అయ్యి నువ్వు ఇక్కడ ఉన్నావు బావా అంటుంది నవ్వుతూ. మీ అన్నయ్య కరణ్ లాగా తయారు కాకుండా బాగా చదువుకో, అలాగే నువ్వు చదివే కాలేజ్ మనది అనే పొగరుతో బిహేవ్ చేయకుండా జాగ్రత్తగా ఉండు అంటాడు.
నేను పొగరుగా బిహేవ్ చేద్దామన్నా ఆ మహాతల్లి తాన్య నన్నెక్కడ గెలవనిస్తుంది? అన్నిట్లో తనే ఫస్ట్ అయ్యేసరికి ఆ కాలేజ్ అంతా తన రాజ్యమే అన్నట్టుగా ఫీల్ అవుతుంది ఆ రౌడీ అని మనసులో తాన్య గురించి తిట్టుకుంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు బావా అన్నట్టు బావా, ప్రతి సంవత్సరం కాలేజ్ యాన్యువల్ డే ఫంక్షన్కి కాలేజ్కి చైర్మన్ అయిన రాజశేఖర్ మావయ్య వచ్చేవారు. మరి ఈసారి మావయ్య కోమాలోకి వెళ్ళి అమెరికాలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, మావయ్యకి బదులు నువ్వు వస్తావా బావా అని ఆశగా అడుగుతుంది. తండ్రి గురించి గుర్తు చేయగానే గౌతమ్కి తండ్రితో ఉన్న అనుబంధం గుర్తుకొచ్చి బాధతో కళ్ళలో కన్నీటి పొరలు కమ్ముకుంటాయి. వర్ష అది గమనించి, బావా మావయ్యని గుర్తు చేసి నిన్ను బాధ పెట్టానా అని అడుగుతుంది. అదేమీ లేదు, కాలేజీ ఫంక్షన్కి ఇంకా టైం ఉంది కదా, అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే, ఇక నువ్వు వెళ్ళు అంటాడు. ఎప్పుడొచ్చినా వెళ్ళు వెళ్ళు అంటాడు. మర్దల్ని పైగా కాబోయే భార్యని కదా, రొమాంటిక్గా నాలుగు మాటలు మాట్లాడదామని అస్సలు అనుకోడు అని నిరాశగా అనుకుంటూ ఉండగా, వెళ్ళమని చెప్పాను కదా, ఇంకా ఏంటి ఇక్కడ నిలబడ్డావు అని కసురుతాడు. దాంతో వర్ష కాస్త భయపడుతూ, వెళ్తున్నాను బావా, బాయ్, రోజు ఫోన్ చేస్తుంటాను బావా అని చెప్పుకుంటూ వెళ్తుంది. వర్ష వెళ్ళగానే గౌతమ్ ఫోన్ తీసుకుని వాళ్ళ అమ్మగారైన సుచరితకి కాల్ చేస్తుంటాడు. సుచరిత అమెరికాలోనే ఒక హాస్పిటల్ రూమ్లో జీవచ్ఛవంలా బెడ్ మీద పడుకుని ఉన్న భర్త రాజశేఖర్ గారి తలను అభిమానంగా నిమురుతూ కన్నీటి పొరలతో వారికి ఎదురుగా కూర్చుని ఉండగా గౌతమ్ దగ్గర నుంచి కాల్ రావడం చూసి కాస్త చిరునవ్వుతో ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు నానా అంటుంది. నాన్నగారి దగ్గరే ఉన్నావా అమ్మా అని అడుగుతాడు గౌతమ్ బాధపడుతూ. అవును గౌతమ్, ఇక్కడే ఉన్నాను, ఇప్పుడే డాక్టర్ గారితో మాట్లాడి వచ్చి కూర్చున్నాను అని అంటుంది సుచరిత భర్త వైపు బాధగా చూస్తూ. నాన్నగారి హెల్త్ కండిషన్ గురించి డాక్టర్స్ మళ్ళీ ఏమైనా చెప్పారా అమ్మా అని అడుగుతాడు ఆశగా. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నా మీ నాన్నగారిలో ఎలాంటి ఇంప్రూవ్మెంట్ రావట్లేదని చెప్తున్నారు. మీ నాన్నగారు కోలుకుంటారో లేదోనని భయంగా ఉంది గౌతమ్ అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. తల్లి మాటలతో ఇక్కడ గౌతమ్ కూడా కంటతడి పెడుతూ, don't worry అమ్మా, నాన్నగారు కోలుకుంటారనే నమ్మకం నాకుంది. ఎప్పటిలా నాన్నగారు మనతో నవ్వుతూ మాట్లాడతారు, ఆ రోజులు త్వరలో వస్తాయి అని తల్లికి ధైర్యం చెప్తుంటాడు. నేను అదే కోరుకుంటున్నాను గౌతమ్. మనమంటే ప్రాణం ఇచ్చే మనిషి, నలుగురితో గొప్ప వ్యక్తి అనిపించుకున్న మనిషి ఈరోజు జీవోత్సవంలా ఉంటే తట్టుకోలేకపోతున్నాను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది.
ప్లీజ్ అమ్మా, నువ్వు ఏడవకు అంటాడు గౌతమ్. కొడుకుని ఇక బాధ పెట్టలేక ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ కన్నీళ్ళు తుడుచుకొని, సరే నాన్న, ఇక నేనేమి ఏడవనులే. మీ నాన్నగారికి ఇలా అయ్యేసరికి చిన్న వయసులోనే బిజినెస్ బాధ్యతల్ని మీద వేసుకున్నావు. బిజినెస్ వ్యవహారాలు పడి తిండి నీళ్ళు మర్చిపోవడం లేదు కదా అని అడుగుతుంది. అదేమి లేదమ్మా, నేను బాగానే ఉంటున్నాను అంటాడు. మీ నాన్న, నేను, మీ చెల్లెలు మిథున ఇక్కడే ఉంటే నువ్వు ఒంటరిగా అక్కడ ఉండిపోయావు. మేము లేమని బిజినెస్ వ్యవహారాలు పడి నిద్ర మానేసి ఆరోగ్యం పాడు చేసుకోకు నానా అంటుంది సుచరిత కొడుకు మీద ప్రేమతో. నా గురించి వరీ కాకమ్మా, నేను ఇక్కడ బాగానే ఉన్నాను అన్నట్టు మిథున కూడా నీతో పాటు హాస్పిటల్కి వచ్చిందా అమ్మా అని చెల్లెల గురించి అడుగుతాడు. లేదురా, మిథున ఇంటి దగ్గర ఉంది, చెప్పడం మర్చిపోయాను. త్వరలో తన చదువు కూడా పూర్తవుతుంది కదా, ఇండియా వస్తానంటుంది అని చెప్తుంది కూతురు గురించి. రానివ్వమ్మా, చెల్లెల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అంటాడు. నీ మీద ఆ నమ్మకం నాకు లేదనుకున్నావా నాన్న అంటూ సుచరిత మాట్లాడుతుంటుంది. కొద్దిసేపటికి గౌతమ్ అలా తల్లితో కాలు మాట్లాడి పెట్టేసి సిస్టంలో మళ్ళీ ఆ డిజైన్ చూసి మహర్షి మీదున్న కోపాన్ని కల్లెర చేస్తూ, మా బిజినెస్లో దెబ్బ కొట్టి మా నాన్నగారిని హాస్పిటల్ పాలు చేసి మా అమ్మ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నావు కదా మహర్షి, ఇంతకు ఇంత నీ మీద పంతం తీర్చుకునే రోజు వస్తుంది. అందుకే నీకున్న అన్ని బిజినెస్లకి పోటీగా నేను బిజినెస్ పెట్టి నేను గట్టిగా ఎదుర్కోబోతున్నాను అని కసిగా అనుకుంటాడు. తాన్య గౌతమ్తో తాన్య కాంతమ్మతో గొడవ పడుతూ హాస్టల్కి వెళ్ళటానికి బట్టలు సర్దుతుంటుంది. నువ్వు చచ్చావని తెలిసినా కూడా నీ కొంపకు నేను రాను. ఈ ఇల్లు, నీకున్న రెండెకరాల పొలం నీ నెత్తి మీద వేసుకుని ఊరేగు. ఇక నేను ఉన్నాననే విషయాన్ని కూడా మర్చిపోయి నాకు ఫోన్ చేయకు. నేను కూడా నువ్వు చచ్చావనుకొని ఊరుకుంటాను అంటుంది తల్లితో కోపంగా. కన్న తల్లిని పట్టుకొని అలాగే నా మాట్లాడేది? నేను ఏది చేసినా నీకోసమే కదా అని అంటుంది కాంతమ్మ గింజుకుంటూ. ఈ కన్న కూతురి కోసం అక్క జీవితాన్ని నాశనం చేయాలని చూసావు. నువ్వు అసలు మనిషివే కాదు. అలాంటప్పుడు నా తల్లివని ఎలా అనుకుంటాను? నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు. ఎలాగూ నేను కాలేజీ టాపర్ని కాబట్టి కాలేజ్ చైర్మన్ రాజశేఖర్ గారు నాకు స్కాలర్షిప్ ఇస్తూ నా చదువుకు సహాయం చేస్తున్నారు. ఇక నా ఖర్చులకి చిన్న పార్ట్ టైం జాబ్ చేసుకుంటాను, కానీ నిన్ను మాత్రం రూపాయి కూడా అడగను. ఉన్నదంతా నువ్వే కట్ట కట్టుకొని చావు అని బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది.
అలా అనకే, నేను ఏది చేసినా నీ మంచికే కదా, నీ తల్లిని నేను ఒక్కదాన్ని ఉన్నానని మర్చిపోకు అని అంటూ తాన్య వెనుక వస్తుంటుంది. నువ్వు అసలు ఆడదానివే కాదు, ఇక నేను తల్లి అని ఎలా అనుకుంటాను? నాకు అక్క మాత్రమే ఉంది, తల్లి చచ్చిపోయింది అని తల్లిని విదిలించి ఆ ఇంటి నుండి, ఆ ఊరు నుండి తాన్య బయటపడుతుంది. కొన్ని గంటలకి తాన్య తన కాలేజీ హాస్టల్కి చేరుకొని అవంతికి ఫోన్ చేసి తల్లితో గొడవపడిన విషయం చెప్తుంది. ఇక్కడ హాస్టల్లో ఉన్న అవంతి తాన్య మాటలకు బాధపడుతూ, పిన్నితో ఎందుకు గొడవ పడ్డావు తాన్య, అనవసరంగా పిన్నిని ఎందుకు బాధ పెడతావు అని అడుగుతుంది. ఇంకా ఆవిడని పిన్ని అని ఎలా అనుకుంటున్నావు అక్క, ఆ విషయం వదిలే, కానీ రాత్రి బావకి నీకు శోభనం జరిగిందా అని అడుగుతుంది కుతూహలంగా. తాన్య అలా అడగగానే అవంతికి మహర్షి తన్ని రోడ్డు మీద వదిలి వెళ్ళింది గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. హలో అక్క, లైన్లో ఉన్నావా అని అడుగుతుంది తాన్య. హా తాన్య, లైన్లోనే ఉన్నాను, ఏంటో చెప్పమ్మా అని అడుగుతుంది. అదే అక్క, రాత్రి మీ శోభనం జరిగిందా అని అడుగుతుంది అదే కుతూహలంతో. పెళ్ళయ్యాక శోభనం జరగకుండా ఎలా ఉంటుంది తాన్య, జరిగింది అని చెప్తుంది బాధపడుతూ. తాన్య సంతోషపడుతూ, ఓ గుడ్, బావగారు నిన్ను ఎక్కడ దూరం పెడతారని చాలా భయపడ్డానక్క, కానీ ఇప్పుడు నీ మాటలు వింటుంటే చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే నువ్వు తల్లివి కాబోతున్నావనే విషయం కూడా చెప్పాలి అంటుంది ఆశగా. పిచ్చి పిల్ల అని అవంతి మనసులో అనుకొని బాధగా నవ్వుకుంటుంది. ఒకసారి నేను కూడా బావగారికి ఫోన్ చేసి మాట్లాడతానక్క అంటుంది తాన్య. అది వినగానే అవంతి గుండెల్లో బాంబు పేలినట్టుగా అనిపించి, అయ్యో వద్దు తాన్య, నువ్వు వారికి ఫోన్ చేయకు అని అంటుంది కంగారుగా. ఏమైంది, ఎందుకు చేయకూడదు అక్క అని అడుగుతుంది తాన్య ఆశ్చర్యపోతూ. అంటే మీ బావగారు ఎప్పుడూ బిజీగా ఉంటారని విషయం అర్థమైంది తాన్య. ఆయన బిజినెస్ కాల్స్ తప్ప పర్సనల్ కాల్స్ చాలా తక్కువ మాట్లాడతారు. కావాలంటే అప్పుడప్పుడు నేనే మీ బావగారితో మాట్లాడిస్తాను అంటుంది. బావగారు ఇప్పుడు ఇంట్లో ఉన్నారా, ఆఫీస్కి వెళ్ళారా అని అడుగుతుంది తాన్య. అవంతికి ఏం చెప్పాలో అర్థం కాక సతమతమవుతుంటుంది. అంటే నా గెస్ ప్రకారం రాత్రి మీకు శోభనం జరిగింది కదా, బావగారు అంత ఈజీగా నిన్ను వదిలి ఆఫీస్కి వెళ్ళరని నేను అనుకుంటున్నాను అంటుంది తాన్య. అవంతి బాధగా నవ్వుతూ, నీ గెస్ కరెక్టే తాన్య, మీ బావగారు ఇంట్లోనే ఉన్నారు అంటుంది తడబడుతూ. అయితే ఒకసారి బావగారికి ఫోన్ ఇవ్వక్క, నేను మాట్లాడతాను అంటుంది తాన్య. అది వినగానే అవంతికి ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణుకుతూ ఏం మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు తాన్య నుండి అవంతి ఎలా తప్పించుకుంటుంది? మహర్షి కారణంగా రాజశేఖర్ గారు హాస్పిటల్ పాలు కావడం ఏంటి? ఒకే కాలేజీలో చదువుతున్న తాన్య వర్ష మధ్య ఎలాంటి సన్నివేశాలు ఉండబోతాయి? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.